Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి స్మార్ట్ వాచ్ ఫోన్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదండి. ఇంకా వీటి యొక్క ఛార్జింగ్ వైర్లు అనేవి చాలా చిన్నవిగా ఉంటాయి కదా. మనం వీటి ఫోన్కి ఛార్జింగ్ పెట్టినప్పుడు మనం పక్కన ఏదైనా సెల్ఫ్ ఉంటే సెల్ఫ్లో పెట్టేస్తాము. సెల్ఫ్ ఏం లేనప్పుడు మనం ఇలా ఫోన్ ఛార్జర్ పైన ఇలా పెడితే అది కింద పడిపోతుంది. అలాంటప్పుడు అయితే మనం ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఈ ఛార్జింగ్ వైర్ ఉంది కదా, దీన్ని ఇలా మనం చేతికి పెట్టుకుంటాం చూడండి, ఇలా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి తర్వాత ఛార్జింగ్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫోన్ అనేది సపరేట్గా ఇది పెట్టడానికి ఏదో ఒక ప్లేస్ కానీ, లేకపోతే సెల్ఫ్లు కానీ, లేకపోతే మామూలుగా చైరు ఏదో ఒకటి స్టూలు ఏదో ఉండాలి అనేది ఏది అవసరం లేదు. ఇలా మనం పెట్టేస్తే ఈజీగా ఛార్జింగ్ అయితే ఎక్కుతుంది అనమాట. చూడండి ఇలా అనమాట. ఇలా మనం ఎంతసేపు అయినా ఫోన్ ఛార్జింగ్ అలాగే ఉంచుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇది మనం ఇంట్లో ఉన్నా సరే, తర్వాత ఎక్కడికైనా బయటికి జర్నీలో వెళ్ళినప్పుడైనా సరే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం మామూలుగా ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు ఏంటంటే, మనం ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి ఇంట్లో అయితే సెల్ఫ్లా పక్కన ఏది లేకపోతే మామూలుగా ఛార్జర్ పైన ఇలా పెట్టేస్తాము. కానీ అలా కాకుండా మనం మామూలుగా ఎక్కడికైనా జర్నీలో వెళ్ళినప్పుడు, మామూలుగా ట్రైన్లో కానీ ఎక్కడైనా జర్నీ చేసినప్పుడు, లేకపోతే మనకి ఎక్కడ తెలియని ప్లేస్లో మనం ఛార్జింగ్ పెట్టామనుకోండి, అక్కడ ఆ ప్లేస్లో మనకి సెల్ఫ్ లాంటివి ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలాంటిది ఒక క్యారీ బ్యాగ్ అయితే ఉంటూనే ఉంటుంది కదా. మనము మామూలుగా జర్నీలో వెళ్ళినప్పుడు ఏదో విధంగా ఏదో ఒకటి కొనుక్కున్నప్పుడు కానీ ఏదో రకంగా ఇలాంటి క్యారీ బ్యాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి కదా. ఇంకా దీన్ని అయితే ఇలా తగిలిచ్చేసుకోండి. ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసుకోండి ఛార్జర్కి. పెట్టేసిన తర్వాత ఫోన్ ఛార్జింగ్ పెట్టామనుకోండి, ఒకవేళ మనం జర్నీ చేసినప్పటికీ కూడా ట్రైన్లో కానీ ఎక్కడైనా మనం వెళ్ళినప్పుడు జర్నీ చేసినప్పుడు కూడా అది కదిలి కింద పడిపోతుందేమో ట్రైన్లో అన్న టెన్షన్ కూడా ఉండదన్నమాట. చూడండి ఇలా పెట్టేసేయండి. ఎక్కువ దూరం జర్నీ చేసే వాళ్ళకు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఓకే, నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మన ఇంట్లో ఎక్కువగా బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతున్నప్పుడు ఒక మంచి టిప్ అయితే చెప్తున్నానండి. అదేంటంటే ఒక చిన్న ఉల్లిపాయనైతే తీసుకున్నాను ఇప్పుడు మీకు చూపించడం కోసం. ఒక చిన్న ఉల్లిపాయైనా సరే, లేకపోతే ఒక చిన్న ముక్క అయినా సరే, ఇలా కొంచెం ఉల్లిపాయనైతే తీసుకొని మనం కొబ్బరి తురిమేది ఉంటుంది కదండి, దాంతో ఇలా తురుముకోవాలి. ఓకే, ఇలా మొత్తం అంతా ఇలా తురిమేసుకోవాలి. ఇప్పుడు ఈ తురుముకుందంతా కూడా నేను ఏదైనా ఒక గిన్నెలోకి దీని యొక్క రసం అంతా తీసుకుంటున్నాను. ఇది కొంచెం మనకి వెల్లుల్లి కదా, ఇది ఉల్లిగడ్డ కదా, కొంచెం ఘాటుగా స్మెల్ అయితే వస్తుంది ఇది. ఓకే, ఈ రసం అంతా కూడా ఇలా తీసేసుకుంటున్నాను.
ఇలా కొంచెం ఎక్కువ మొత్తంలో చేసి పెట్టుకుంటే దీన్ని మనం ఇలా స్ప్రే బాటిల్లో కూడా చేసి పెట్టుకోవచ్చండి. కానీ ఇప్పుడు నేను చూపిస్తున్నాను మీకు. ఇందులో కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. మనం ఎంతైతే ఉల్లిగడ్డ రసం ఉందో దానికి ఒక 2 వంతుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం బేకింగ్ సోడా, తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఈ రెండింటిని బాగా కలిపేసామనుకోండి, ఇదంతా కలిసిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఏదైనా స్ప్రే బాటిల్లో ఉంటే స్ప్రే బాటిల్లో వేసుకోండి, లేకపోతే ఇలా మనం డైలీ మనం ఏంటంటే ఒక్కోసారి ఇంట్లో బల్లులు విపరీతంగా మనకి స్టవ్ దగ్గర, సింక్ దగ్గర ఇలా తిరుగుతూ ఉంటాయి. మనకి ఆ స్టవ్ బండ దగ్గర, టైల్స్ దగ్గర అక్కడ తిరుగుతూ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల ఆ ఘాటు, ఆ స్మెల్కి ఆ బల్లులు, బొద్దింకలు లాంటివి ఏవి కూడా ఆ స్టవ్ దగ్గరికి అయితే రావన్నమాట. తర్వాత ఇది ఇంకొక టిప్ అనమాట. ఇలాంటిది నేను ఒకటి ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక 2 గుప్పెళ్ళంతా ఉప్పు వేసుకుంటున్నాను. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు ఇది చాలా ఎక్కువ వేడవ్వాలన్నమాట. ఈ సాల్ట్ అనేది చాలా ఎక్కువసేపు ఒక 5 నిమిషాలు అలా కలుపుతూ స్పూన్తో అటు ఇటు కలుపుతూ ఆ సాల్ట్ అనేది చాలా ఎక్కువగా వేడి చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనం ఇంట్లో ఒక్కోసారి ఏంటంటే ఇంట్లో మనం బట్టలు ఐరన్ చేయాలనుకున్నప్పుడు మనకి టైం ఉండదు. తర్వాత సారీ టైం కాదు, మనకి కరెంట్ ఉండదు అనుకోండి. కరెంట్ లేకపోయినా, లేకపోతే ఐరన్ బాక్స్ పనిచేయకపోయినా అలాంటి టైంలో ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే ఇలా పెనం మీద మనం సాల్ట్ వేసుకొని చాలా ఎక్కువగా వేడి చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒకటి కాటన్ క్లాత్ తీసుకొని ఈ సాల్ట్ అంతా కూడా అందులో వేసేసుకోవాలి. ఓకే, వేసేసుకొని దీన్ని ఒక పాకెట్ లాగా చుట్టేసుకోవాలన్నమాట. ఉప్పు ఇది మనం వేడి చేస్తాం కదా, ఇది చాలా ఎక్కువ వేడి, చాలాసేపటి వరకు ఇలాగే వేడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఏదైనా ఒకటి మనకి జ్యువెలరీ పర్సులు అయితే ఉంటూనే ఉంటాయి కదా, ఇంకా ఆ పర్సును ఒకటి మనకి క్లాత్తో ఉన్న పర్సును ఒకటి ఇలాంటి పర్సుని తీసుకొని ఇప్పుడు ఈ పాకెట్ని అందులో పెట్టేసుకోండి. ఈ క్లాత్ అయితే చాలా వేడిగా ఉంది. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ చాలా ఎక్కువ వేడి చేసాం కాబట్టి చాలా వేడిగా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఇంట్లో ఎప్పుడో ఒకసారి సడన్గా ఐరన్ చేద్దాం అనే టైంకి కరెంట్ లేకపోయినా, లేకపోతే ఐరన్ బాక్స్ పనిచేయకపోయినా అప్పటికప్పుడు మనం ఒక 2 డ్రెస్సులు ఐరన్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలా మనం ఈ వేడిగా ఉంటుందన్నమాట ఈ పర్సు. మనం ఇందులో ఉప్పు వేడి చేసి పెట్టాం కదా పాకెట్, చాలా వేడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఐరన్ లాగా చేసేసామనుకోండి, చాలా మనకి ఐరన్ చేస్తే ఎలా వస్తుందో అలాగే వస్తుంది. మనం ఇలా ఒకసారి చేసామనుకో ఖచ్చితంగా ఒక 2 డ్రెస్సులు మాత్రం ఈజీగా ఐరన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల మనకి ఇంట్లో కరెంట్ బిల్ కూడా తగ్గుతుంది. నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఇలా అనమాట. ఓకే, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా. ఓకే, ఇప్పుడు మీకు చివరిలో చూపిస్తాను. మనకి కాటన్ షర్ట్స్ కానీ కాటన్ డ్రెస్సులు కానీ చాలా నీట్గా ఐరన్ అయితే అవుతాయన్నమాట. ఇలాంటి టీ షర్ట్స్ వీటికంటే కూడా ఇంకా మనకి కాటన్ అయితే ఇంకా నీట్గా మనకి ఐరన్ అవుతాయి. మనకి చాలా ఎక్కువసేపు ఆ సాల్ట్ పాకెట్ అయితే వేడిగా ఉంటుంది కాబట్టి మనం ఈజీగా ఐరన్ లాగా అయితే చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనకి ఇంట్లో ఇలాంటి ఖాళీ పెన్ మూతలు అయితే వేస్ట్గా పడేస్తుంటాం కదా, పెన్ అయిపోయిన తర్వాత ఈ మూతల్ని కూడా అలా వీటిని అయితే చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. అందులో ఒక టిప్ అయితే చెప్తున్నాను. ఇప్పుడు దీనికి నేను ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకుంటున్నాను ఈ మూతకి. ఇప్పుడు దీన్ని మనం ఎక్కడైనా సరే, గోడకైనా సరే ఎక్కడైనా సరే మనం ఇలా అతికించుకోవాలి. ఓకే, ఇప్పుడు దీనికి మనం ఇంట్లో కీ చైన్స్ లాంటివి వేసుకోవడానికి అయితే బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా ఇలా మనం వేస్ట్గా పడేస్తే క్యాప్ని కూడా మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.